పత్రికా సోదరులకి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు జరిగినటువంటి సంఘటన, మరి స్థానిక ఎమ్మెల్యే వారి సోదరుడు అరెస్టు జరిగింది, అది మనందరికీ కూడా తెలుసు. అక్రమ మైనింగ్లో మరి అధికారులు వాళ్ళు తీసుకోవాల్సినటువంటి చర్యలు వాళ్ళు తీసుకున్నారు. మరి దానికి సంబంధించి మరి ఇది ఈరోజు ఏదో కక్ష సాధింపుగా చేసింది కాదు, ఏదో నాయకులందరూ వచ్చి కూడా కక్ష సాధింపుగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్తున్నారు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే ఇది గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా ఏడాది నుంచి ఇది కొనసాగుతూ ఉంది ఈ పంచాయతీ. అక్కడ ఉన్నటువంటి స్థానికులు, గ్రామస్తులందరూ కూడా, ముఖ్యంగా పత్రికా సోదరులు మీకు బాగా తెలుసు, చాలా సందర్భాలలో కూడా ధర్నాలు చేసి మరి కలెక్టరేట్ చుట్టూ తిరిగి, అధికారుల చుట్టూ తిరిగి అనేక కంప్లైంట్ ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అది ఈరోజు కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కాదు, గతం నుంచే ఏడాది నుంచి జరుగుతున్నటువంటి పంచాయతీ ఇది. మరి అందులో భాగంగా మరి ఈరోజు అక్రమంగా వాళ్ళ కేటాయించింది కాకుండా వాళ్ళు కేటాయించిన దాంట్లో దాంట్లో కూడా లీగల్గా వాళ్ళకి ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల స్టోన్ తీసుకోవాలని చెప్పి ఏదైతే వాళ్ళు కేటాయించారో నాలుగు four point two four point two three hectares భూమి ఏదైతే లీజ్కి పదిహేను సంవత్సరాలు వాళ్ళు కేటాయించిర్రో, మరి అందులో మరి నిబంధనల ప్రకారం ఎనిమిది లక్షల మరి క్యూబిక్ మీటర్ల స్టోన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వాళ్ళు మాత్రం దాదాపుగా పంతొమ్మిది లక్షల చిల్లర మరి క్యూబిక్ మీటర్లు తీసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా పదకొండు లక్షల చిల్లర ఎక్కువ క్యూబిక్ మీటర్ల స్టోన్ తీయడం జరిగింది. మరి దాన్ని దాని ద్వారా కూడా మరి ఈరోజు గవర్నమెంట్కి దాదాపుగా నాకు తెలిసి ఒక ముప్పై కోట్ల రాయల్టీ ఎగ్గొట్టినటువంటి విషయం కూడా మీ అందరు గుర్తు చేస్తూ ఉన్నా లీగల్గా. అదే కాకుండా వాళ్ళ కేటాయించిన దానికంటే ఎక్కువ four point two three hectares వాళ్ళ కేటాయిస్తే లీజ్కి వాళ్ళు అదనపుగా four point three seven hectares వాళ్ళు ఈ మైనింగు చేయడం జరిగింది. అందులో కూడా దాదాపుగా పది లక్షల క్యూబిక్ మీటర్ల మరి ఈరోజు ఈ స్టోన్ తీయడం జరిగింది. మరి దాదాపుగా ఈరోజు ప్రభుత్వానికి వాళ్ళు గండి కొట్టించింది గండి కొట్టింది దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వానికి వాళ్ళు రాయల్టీ ద్వారా కట్టాల్సింది, అక్రమంగా వాళ్ళు చేసిన దానికి కట్టాల్సినటువంటి అవసరం ఈరోజు అధికారులు అందరూ కూడా ఈరోజు నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళు లీగల్ కేటాయించిన దాంట్లో రాయల్టీ ఎగ్గొట్టి దాదాపుగా ముప్పై కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించడం ఒక విషయం అయితే, మరి రెండో విషయము మరి four point three seven hectares అదనపుగా వాళ్ళు మళ్ళా అక్రమంగా దాంట్లో పోయి దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు వాళ్ళు అక్రమంగా చేసుకున్నటువంటి విషయం మీ అందరు కూడా గుర్తు చేస్తూ ఉన్నారు, అధికారుల ద్వారా తెలిసినటువంటి విషయం. చెరువులు లేవు, కుంటలు లేవు, మరి అవన్నీ కూడా మొత్తం కూడా ఆక్రమించేసి ఇష్టానుసారంగా పెద్ద పెద్ద లోయలు అక్కడ పోతే మరి అందులో మనుషులు చచ్చిపోతూ ఉన్నారు, పశువులు చచ్చిపోతూ ఉన్నాయి. ఈ మాదిరిగా ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి సోదరుడు చేస్తున్నటువంటి నిర్వాహకం ఇది. మరి అది పోగా వీళ్ళు ఇంకా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మా మాజీ మంత్రివర్యులు మరి హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు, ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నారు, ఎమ్మెల్యే గారు మంత్రి గారిని పక్కన కూర్చోబెట్టి చెప్తా ఉన్నారు. మరి ఈరోజు ముప్పై తొమ్మిది ఇలాంటి కంపెనీలు ఉంటే మరి ముప్పై తొమ్మిదిలో ఏ ఒక్కదానికి కూడా ఏ సరిగ్గా లేదు, అన్నీ కూడా టైం అయిపోయినాయి ఉన్నాయి, లీజ్ అయిపోయినాయి ఉన్నాయి. అయినా కానీ మేము ఏ రోజు కూడా ఒక తెల్ల కాగితం మీద కూడా మేము మా ప్రభుత్వంలో కంప్లీట్ చేయలేను. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా. ఈరోజు పది సంవత్సరాల సంధి మీరు ఉండి మీ ప్రభుత్వం ఉంటే ఈరోజు ఇన్ని అక్రమాలు నడుస్తుంటుంటే మీరు ఈరోజు కళ్ళు మూసుకొని ఈరోజు దొంగలకి ఈరోజు మీరు కొమ్ముగాస్తురా అని అడుగుతా ఉన్నా. మాజీ మంత్రి హరీష్ రావు గారికి మరి మంత్రి గారు అంటే ప్రభుత్వమే కాబట్టి మరి ప్రభుత్వానికి ఈరోజు గండి కొడుతుంటుంటే అది ఒక ఎమ్మెల్యేగా ఆయన పత్రిక సమక్షంలోనే ఈరోజు వారు చెప్తుంటుంటే మరి మీ ప్రభుత్వం ఎట్లా దొంగలకి ఏ మాదిరిగా సహకరించిందో దీని ద్వారా మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇష్టానుసారంగా మీరు ఇది ఒకటే కాదు, మైనింగే కాదు, అనేక రకాలుగా మరి ఈరోజు కబ్జాలు కావచ్చు, మరి కుంటలు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు ఏమి లేకుండా మీ ఇష్టానుసారంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని వందల వేల కోట్ల రూపాయలు ఈరోజు మీరందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు సోదరుడు, వారి కుటుంబం మొత్తం కూడా ఎక్కడ పోయినా ఏ వీధులు పోయినా అడిగినా కానీ చెప్తారు. ఈరోజు ఈరోజు చెప్తా ఉన్నాడు, మేము ఎక్కడ కూడా ఏం లేదు, అంత లీగల్గా చేసినామని చెప్పి. లీగల్గా నువ్వు చేస్తే ఈరోజు నీకు మూడు వందల కోట్ల రూపాయల జుర్మానా పడేది కాదు. ఈరోజు లీగల్గా ఇచ్చిన దానికే మరి అదనపుగా నువ్వు తవ్వుకొని ఈరోజు దాదాపుగా ముప్పై కోట్ల రాయల్టీ ఎగ్గొట్టినటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. కూర్చోమని. అదే కాకుండా మరి ఈరోజు మరి ఇది గ్రీన్ ట్రిబ్యునల్ ఉన్న విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నా. గతంలో కూడా మరి ఈరోజు ఏదో ప్రభుత్వం ఏదో కక్ష సాధింపు చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నారు. ఈరోజు నేను ఒకటే గుర్తు చేయదలుచుకున్నా, గతంలో కూడా మరి పది మూడు రెండు వేల ఇరవై మూడు నాడే మరి క్లోజర్ ఆర్డర్ వచ్చినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. మీ ప్రభుత్వంలో క్లోజర్ ఆర్డర్ వచ్చినప్పటికీ మరి మీరు కప్పిపుచ్చుకొని మీరందరూ కూడా దీన్ని దాచిపెట్టి మీరు ఇష్టం ఉన్నట్టు అధికారులను బెదిరించుకుంటా మరి ఇష్టం ఉన్నట్టు మీరు చేసినటువంటి విషయం ఇది. మీ ప్రభుత్వం ఉన్నప్పుడే దీనికి క్లోజర్ ఆర్డర్ వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇది పారదర్శకంగా ఈరోజు ఎవరైనా తప్పు చేస్తే తన పార్టీ నా పార్టీ అని ఏమీ లేదు, ఎవరున్నా తప్పు తప్పే కాబట్టి ఆ మాదిరిగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇది గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే జరిగింది. ఈరోజు వాళ్ళు మూలకు పడేసినటువంటి ఫైల్ అన్నీ కూడా దులిపి ఈరోజు మేము ముందట తీసి ఈరోజు పారదర్శకంగా ఈరోజు మా ప్రభుత్వం ఇలాంటి దుర్మార్గులు ఎవరైతే ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నారో, ప్రభుత్వం సొమ్ము మొత్తం కూడా కాజేసుకుంటున్నారో ఇలాంటి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదని చెప్పి ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఇందులో ఎవరే కక్ష సాధింపు లేదు. ఇది ఏడాది కిందనే నడిచింది. ఇది నాలుగో నెలలనే క్లోజర్ ఆర్డర్ వచ్చింది. ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చెప్తా ఉన్నారు, మా మంత్రి గారి మీద మాట్లాడుతూ ఉన్నారు వచ్చిన హరీష్ రావు గారు. ఈరోజు అధికారులు ఏదో మంత్రి గారు చెప్పిండు, చెప్తే జరిగిందని చెప్పి స్పష్టంగా అన్నీ తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నేను ఈరోజు మీ ద్వారా మరి హరీష్ రావు గారికి తెలియజేస్తా ఉన్నా. మరి గతంలోనే క్లోజర్ ఆర్డర్ వచ్చింది. మరి మీరు ఎన్నడన్నా లక్డారం వచ్చి ఎన్నడన్నా ఈ పది సంవత్సరాలలో ఎన్నడన్నా మీరు చూసి రాకడా అని చెప్పి అడుగుతా ఉన్నా. మా దామోదర రాజనరసింహ గారి మీద మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. వారు చేసిరు వారు చెప్పిరు అని అంటున్నారు.
ఈరోజు ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఏడాదుల పొంటి, సంవత్సరాల పొంటి, ఆఫీసుల పొంటి తిరిగితే కూడా ఆ రోజు మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని ఫైల్ అన్ని కూడా మూతేసి ఈరోజు ప్రజలని ఎంతమంది చచ్చిపోతున్నా పట్టించుకున్నటువంటి ప్రభుత్వం మీ బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు. ఈరోజు గతంలో పెండింగ్లో ఉన్నటువంటి ఫైల్ అన్నీ కూడా ఇలాంటి వాళ్ళు అక్రమాలను ఎవరు తప్పించుకోవద్దని చెప్పి ఈరోజు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు మీది ఇది ఒకటే కాదు, ఇది ఒకటే కాదు, ఇంకా చాలా చిట్టా తీసి పెట్టినాము. మీరు ఎన్ని వేల కోట్ల సంబంధించినటువంటి భూములని, ఈరోజు శివార్లలో ఉన్నటువంటి భూములని ఈరోజు బై నంబర్లు, పక్క నంబర్లు, సర్వే నంబర్లు, పట్టా నంబర్లు వేసి గవర్నమెంట్ జాగాలలో కబ్జా చేసినటువంటి ఈరోజు శివార్లల్లా మరి బొల్లారం అమీన్పూర్ కావచ్చు, మరి ఐలాపూర్ అమీన్పూర్ కావచ్చు, మరి ఇలాంటి భూములన్నీ కూడా ఎన్ని మీరు ఈరోజు మీరు అక్రమంగా ఈరోజు కాజేసిరో అంత చిట్టా అంతా ఉంది. ఒకటి ఒకటి అన్నీ వెళ్తాయి. ఖచ్చితంగా మిమ్మల్ని నిద్రపోనిచ్చేది లేదు. ప్రతి ఒక్క రూపాయిని మీకు కక్కిచ్చేది ఉన్నది. ఈరోజు ఈరోజు బంగారు బంగారుగడ్డ లాంటి లేఅవుట్లు కావచ్చు, ఇక్కడ పోచారంలో మీ అందరికీ కూడా తెలుసు ఎంత పెద్ద దుర్మార్గులు అంటే వీళ్ళు. వీళ్ళు అరవై నాలుగు అరవై ఐదు సర్వే నంబర్ పట్టా సర్వే నంబర్ లేచి అరవై రెండు సర్వే నంబర్ గవర్నమెంట్ జాగల వంద ఇండ్లు కట్టిరు ఈరోజు. అంటే కోటి రూపాయలు కోటి ఇల్లు, దాదాపుగా వంద కోట్లు. మరి దీనికి మంత్రి గారు మాజీ మంత్రి గారు సమాధానం చెప్పాలి హరీష్ రావు గారు. ఇవన్నీ మీకు తెలియకుండానే జరుగుతూ ఉన్నాయని అడుగుతా ఉన్నా. అన్న మీ కమిషన్ ఎంత అని అడుగుతా ఉన్నా, మీ వాటా ఎంత అని అడుగుతా ఉన్నా. ఈరోజు వందల కోట్ల రూపాయలు స్కాములు చేసుకుంటా, శివారు భూములల్లో వందల కోట్ల వేల కోట్ల రూపాయల భూములు మొత్తం కాజేసుకుంటా ఈరోజు అమాయకులు ఉన్నటువంటి పేదోళ్ళని ఈరోజు ప్రజలను ఏదో అప్పుడు వాళ్ళు ఏదో రెక్క కష్టం చేసుకొని రూపాయి రూపాయి పోగు చేసుకొని మళ్ళీ ఆ రోజు ప్లాట్లు కొంతే వాళ్ళ మీద వీళ్ళు దౌర్జన్యం వేసి అక్కడ పాగేసి ఇష్టానుసారంగా వాళ్ళకి లక్ష యాభై వేల ప్లాట్లు బెదిరించి గుంజుకున్నటువంటి చరిత్ర వీళ్ళు. వీళ్ళు మాట్లాడతారా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి? ముందున్నది ఇంకా చాలా ఉన్నాయి, ఇది ఒకదాంతో అయిపోలేదు. మీరు ఈ ప్ర ఈ పటాన్చెరు ప్రజలకి విముక్తి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నిజంగా ప్రజలందరూ సంతోషపడతా ఉన్నారు. ఈరోజు మూడు సార్లు గెలిచినా హైట్రిక్ గెలిచినా అంటున్నావు. ఎట్లా గెలిచినావు హైట్రిక్? నలభై వేల ఓట్ల దొంగ ఓట్లు రాసుకుంటే గెలుపు ఓ గెలుపా? గా ఏడు వేలతో గెలుపు వెలుపా? నలభై వేల ఓట్లు దొంగ ఓట్లు రాసుకున్నాడు. బయట స్టేట్లో యూపీ బీహార్ వాళ్ళని తీసుకొచ్చి రాపిచ్చి ఈరోజు నువ్వు గవర్నమెంట్ అడ్డం పెట్టుకొని ఈరోజు దొంగోట్లతో గెలిచినటువంటి మీరు ఈరోజు మాట్లాడతారా? అదే ఎమ్మెల్యే ఎలక్షన్కి మరి దొంగోట్లు మేము ఉన్నాయని చెప్పినా మేము అధికారం అడ్డం పెట్టుకొని మాకు ఎవరు తీయలే దొంగోట్లు, కంప్లైంట్లు ఇచ్చినా. పోయినసారి అదే పరిస్థితి, ఈసారి అదే పరిస్థితి. మరి ఈరోజు దొంగోట్లు లేవు అని అంటే మళ్ళీ ఇప్పటికిప్పుడు పదహారు వేలు పదిహేడు వేల ఓట్లు ఇప్పటికిప్పుడు తీసేసిర్రు. మరి అవి దొంగోట్లు కావా? మీరు రాసుకున్న ఓట్లు కావా?
ఇంకా తీస్తూనే ఉన్నారు కదా. నలభై వేల ఓట్లు దొంగోట్లు రాసుకొని గెలిచినటువంటి ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి మూడు సార్లు గెలిచినా అని గొప్పలు చెప్పుకోకు. ఈరోజు నిజంగా నీకు దమ్ముంటే, నిజంగా నీకు నిజాయితీ ఉంటే ఇంత పెద్ద కుంభకోణం చేసినావు కదా, ఇంకా వందల వేల కోట్ల కుంభకోణాలు చేసినావు కదా, నిజంగా నువ్వు అర్హుని కాదు, నిజంగా నువ్వు తక్షణమే రాజీనామా చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. నిజంగా నేను దొంగోటు రాసుకోలే, దొంగోట్లతో నేను గెలవలేదు అనుకుంటే పోదాం పా బర్లకి ఇప్పుడే, రేపు ఇప్పుడే రిజైన్ చేయి, రేపు వచ్చేదాంటే ఎలక్షన్ వస్తుంది. నేను ఈ ముప్పై వేల ఓట్ల మెజార్టీతో నేను గెలవకపోతే ముక్కు నేలకు రాసి రాజకీయాలు వదిలేసుకుంటా. ఇంకొకసారి ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా మరి కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ మా మంత్రి గారిని కానీ పిచ్చి పిచ్చి మాటలు ఏది పడితే అది వచ్చి ఏసీ రూమ్లలో కూర్చొని పటాన్ చీరలో వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎవడు ఊరుకుంటాడు లేడు. ఇది గతంలో మీరు పది సంవత్సరాలు నడిపించినటువంటి ప్రభుత్వం కాదు ఇది. ప్రభుత్వం మారింది, ఒకసారి ఆలోచన చేసుకోరు, గుర్తు చేసుకోరు. ఇంకా అదే మాయలో ఉన్నట్టున్నారు మీరంతా. వస్తారు ఇప్పుడు రేపటి నుంచి మీ మీరు చేసినటువంటి భాగవతాలు అమాయకులను ఎవరైతే ప్రజల దగ్గర నుంచి ఏదైతే మీరు ఇష్టానుసారంగా బెదిరించి గుంజుకున్న ప్లాట్ల వాళ్ళు తొంభై ఆరు మందిని బాధ పెట్టిన వాళ్ళు అందరు రేపు పొద్దుగాల వస్తున్నారు. రేపు పొద్దుగాల అందరు కంప్లైంట్లు ఇస్తారు. మీరు పోలీ మీరు పోలీస్ స్టేషన్ల నుంచి జైల్లో ఉండడమే ఎక్కువ ఉంటుంది, ఇళ్ళల్లో ఉండడం తక్కువ ఉంటుంది అని చెప్తున్నారు రాబోయే రోజులలో. ఎందుకంటే అంతా ఇంత చేసింది కాదు ఇది, ఇది కక్ష సాధింపు కాదు ఇది. ఈ రోజు నిజాయితీగా నిస్వార్థంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈరోజు అన్ని తీస్తూ ఉంది మీ ఒకటొకటి బయటికి. కాబట్టి ఇంకొకసారి హరీష్ రావు గారు వచ్చి పటాన్చేరు వచ్చి పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ ఊకుంటాడు ఎవడు లేడని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి హెచ్చరిస్తా ఉన్నా. వారు కూడా చెప్పాలి, ఇన్ని కంపెనీలు ఇన్ని ఏవైతే క్రెషర్లు ఉన్నాయో అవన్నీ ఇల్లీగల్ నడుస్తున్నాయి అన్నారు కదా, మళ్ళీ దానికి సమాధానం హరీష్ రావు గారు చెప్పాలి. మరి లేకపోతే హరీష్ రావు గారు వాటా ఎంత ఈ పటాన్చేర్లు ఈ అక్రమాలలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి దానికి కూడా సమాధానం చెప్పాలని చెప్పి చెప్తా ఉన్నా. ఎవరు రాజకీయాల కోసం స్వార్థాల కోసం ఎవరేం పనిచేయట్లే ఈడ. ఈరోజు ప్రజలు క్షేమం కోరుకునేది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఆరు గ్యారెంటీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో, ఎక్కడైతే మేము క్యాన్వాసింగ్ తిరగకుండా మాటలు ఇచ్చినామో, ఎక్కడైతే మా మేనిఫెస్టో పెట్టామో, వంద రోజులు నిండక ముందే ఈరోజు ఈ పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి ప్రజలందరూ కూడా చేరే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీ ఈ వీటి మీద పనిచేస్తుంది ఆ వీటి మీద పనిచేస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు ఏ గ్యారంటీ ఏం చేయలేదు, ఏం చేయలేదు. ఈ రోజు నిజంగా పేదోడికి మరి ఇల్లు కట్టుకోవడానికి ఆ పథకం ఏదైతే ఉందో అది పథకము మొన్న ప్రారంభించలేదా? మహిళలకు ఫ్రీ బస్సు చేయలేదా? కోట్ల రూపాయలు రుణాలు ఇస్తామని చెప్పి ప్రకటించలేదా? ఇవన్నీ ఇంప్లిమెంట్ అవుతలేవా? రెండు వందల యూనిట్ కరెంట్ ఇంప్లిమెంట్ అవుతలేదా? రెండు వేల ఐదు వందల రూపాయలు మరి మహిళలకు ఇస్తా అన్నది ఇంప్లిమెంట్ అవ్వలేదా? ఏది ఇంప్లిమెంట్ కాలేదంటున్నా. గృహలక్ష్మి కింద ఐదు లక్షల రూపాయలు ఇంప్లిమెంట్ కాలేదా? ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తానది ఇంప్లిమెంట్ కాలేదా? మరి ఆరోగ్యశ్రీ పథకం పది లక్షల రూపాయలు ఇంప్లిమెంట్ కాలేదా? ఏది కాలేదని మాట్లాడుతూ ఉన్నారు. రైతు బంధు పడలేదా?
అన్నీ చేస్తుంటే ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, వీటి మీద శ్రద్ధ చూపిస్తుందని మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అన్నీ చేసుకుంటేనే, ఇచ్చినటువంటి మాటలు అన్నీ నిలబెట్టుకుంటేనే కాంగ్రెస్ పార్టీ సాగుతూ ఉంది. వంద రోజుల గొప్పతనం కాంగ్రెస్ పార్టీది. ఇచ్చిన మాట మీద నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చరిత్ర అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మాట ఇచ్చి మాట తప్పలేదు. ఈ దేశంలో ఏదన్నా పార్టీ ఉందంటే మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్న పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ కాదు. మీ లేక బడ్డబాజీ మాటలు చెప్పలే, మీ లేక డబుల్ దౌలు బాజీ మాటలు చెప్పలే, మీ లేక అంకల గ్యారెంటీతోని పేపర్లలో టీవీలలో ఏపించుకొని ప్రజల మోసం చేయలే. ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందో, ఏదైతే చెప్పిందో అది కాంగ్రెస్ పార్టీ చేసి చూపిస్తుంది. అది కాంగ్రెస్ పార్టీ లక్ష్యం, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఇవన్నిటి సమాధానం మంత్రి గారు, మాజీ మంత్రి గారు చెప్పాలి. వారు అన్ని పటాన్చెరులో ఉన్న వారి వాటా ఎంత అనేది కూడా మేము అడుగుతా ఉన్నాం. మరి అక్రమాలన్నీ నడిచిన దాంట్లో మీ పాత్ర ఉంది, మరి మీకు తెలిసే జరిగినాయి. మీరే ఆ రోజు జిల్లా మంత్రి కాబట్టి మరి మీకు తెలిసే జరిగినాయి. మరి ఇన్ని ఇల్లీగల్ మైనింగ్లు కావచ్చు, మరి ఇన్ని అక్రమ నిర్మాణాలు, శివార్ల భూములు కాజేయడం కావచ్చు, మరి ప్లాట్ల మొత్తం బెదిరించి లేఅవుట్లల్లో బాగేసుకొని వాళ్ళని బెదిరించి మళ్ళీ ప్లాట్లు గుంజుకున్న విషయాలు కావచ్చు, ఇవన్నిట్లల్లా కూడా మరి మీ వాటా ఎంత అని చెప్పి అడుగుతా ఉన్నా. నిజంగా మీ వాటా లేకపోతే నిజంగా ఇట్లాంటి దుర్మార్గుల గురించి మళ్ళీ ఎన్నడు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టకండి అని చెప్పి సందర్భంగా నేను సూచిస్తాను.